అందరికీ నమస్కారం. 2024లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుని తీసుకొచ్చారు. కానీ దానికి కొన్ని కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. ఇప్పుడు ఆ బిల్లు 2025లో ఉభయ సభల్లో రెండింటిలో కూడా పాస్ అయిపోయింది. దీంట్లోని కొంతమంది సంతోషపడితే కొంతమంది బాధపడుతున్నారు. ముస్లిం వర్గంలోనే కొంతమంది టపాకాయలు పేల్చి మరీ సంతోషాన్ని వ్యక్తం చేస్తే, కొంతమంది మాత్రం పార్లమెంట్లో కూర్చొని ఏడుస్తున్నారు. వాటన్నిటి జోలికి మనం ఇప్పుడు వెళ్ళట్లేదు. నేను కేవలం 3 పాయింట్స్ మాత్రమే ఇక్కడ మీకు చెప్పదలుచుకున్నాను. అసలు ఈ వక్ఫ్ భారతదేశంలో ఎప్పుడు మొదలైంది, అదేవిధంగా వక్ఫ్ ప్రాపర్టీస్, ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ ఇప్పటికీ ఎన్నున్నాయి అనేది యూనియన్ మినిస్టర్ ఇచ్చిన లెక్క ప్రకారమే జస్ట్ ఒక్కొక్క స్టేట్లో ఎన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి మాత్రమే చెప్తాను. ఆ తరువాత మీకు తమిళనాడులో ఒక వింత పోకడని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. భారతదేశంలో మొదట ఈ వక్ఫ్ కిందకి వచ్చిన ప్రాపర్టీ చెప్పాలి అని అంటే 1192లో రెండవ తారాయణ యుద్ధంలో మొహమ్మద్ ఘోరీ పృథ్వీరాజ్ చౌహాన్ గారిని ఓడించిన తరువాత ముల్తాన్లోని జామా మసీదుకి 2 గ్రామాలని దత్తతగా అంటే గిఫ్ట్ కింద ఇచ్చారనమాట. ఆ జామా మసీదు బాగోగులు చూసుకోవడం కోసం అదే మొదటిదిగా మసీదుల కిందకి వచ్చిన ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇక్కడ పృథ్వీరాజ్ చౌహాన్ గారిని రెండవ తరైన యుద్ధంలో ఘోరీ ఓడించాడు కదా, దానికన్నా ముందు ఒకసారి మొదటి తరైన యుద్ధం జరిగింది. అప్పుడు ఈ ఘోరీ ఘోరంగా ఓడిపోయాడు. పృథ్వీరాజ్ చౌహాన్ గారి కాళ్ల మీద పడితే, ప్రాధేయపడితే పృథ్వీరాజ్ గారు అతన్ని వదిలేసి పంపించేశాడు. కానీ తర్వాత కూడా తీసుకొని మళ్ళీ యుద్ధానికి వచ్చాడు. వీళ్ళిద్దరి మధ్య జరిగిన యుద్ధాల గురించి ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను. అదేవిధంగా రెండవ తరైన యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ గారిని ఓడించిన తర్వాత ఈ ఘోరీ చేసిన ఘోరాన్ని కూడా నేను చెప్పున్నాను. బందీగా తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిన తరువాత తన 2 కళ్ళు పీకించి ఘోరంగా అవమానించాడు. కానీ చివరికి పృథ్వీరాజ్ చౌహాన్ గారు ఈ ఘోరీగాడిని ఎలా చంపాడు అనేదాన్ని కూడా నేను వీడియో చేస్తున్నాను. అదే కాదు, రాణి నాయకీదేవి ఈ పృథ్వీరాజ్ చౌహాన్ని యుద్ధంలో ఓడించి నపుంసకుడిని చేసి పంపించారు. దాని గురించి వీడియో ఉంది. నేను చెప్పినట్టు ఇక్కడ పృథ్వీరాజ్ చౌహాన్ గారిని బందీగా తీసుకెళ్ళాడని అన్నారు కదా, అక్కడ పృథ్వీరాజ్ చౌహాన్ గారు ఈ మొహమ్మద్ ఘోరీని చంపిన తరువాత అక్కడ ఉన్న వాళ్ళు పృథ్వీరాజ్ చౌహాన్ గారిని, అంటే పృథ్వీరాజ్ చౌహాన్ గారు అక్కడ తనని తానే చంపుకునేశారనమాట. అంటే వాళ్ళ చేతిలో చనిపోకూడదు అనేసి. తరువాత పృథ్వీరాజ్ చౌహాన్ గారి సమాధిని చాలా అవమానకరమైన పరిస్థితుల్లో ఉంచారు. అక్కడికి 2004లో షేర్ సింగ్ రాణా అనే వ్యక్తి దాన్ని కనిపెట్టి వెళ్ళి పృథ్వీరాజ్ చౌహాన్ గారి అస్థికలని తిరిగి మళ్ళీ మన దేశానికి గౌరవప్రదంగా తీసుకొచ్చారు. దాని గురించి విత్ ప్రూఫ్స్తో, సెల్ఫీ వీడియోస్తో సహా వీడియో చేస్తున్నాను. ఎవరైనా ఆ వీడియో చూడుకుంటే ఒకసారి ఈ వీడియోస్ చూడండి, మీకు మరింత ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నెక్స్ట్, భారతదేశంలో ఏ ఏ స్టేట్స్లో ఎన్నెన్ని ప్రాపర్టీసు ఈ వక్ఫ్ కిందకి ఉన్నాయి అనేదాన్ని 2022లో అప్పటి మైనారిటీ వ్యవహారాల మంత్రి శ్రీ ముక్తార్ అబ్బాస్ నక్వీ రాజ్యసభకి ఇచ్చిన లిఖిత పూర్వకమైన దాంట్లో నుంచే నేను మీకు ఎన్నెన్ని ప్రాపర్టీస్ ఉన్నాయో చెబుతాను. ఇవి అన్నీ కూడా Waqf assets management system of India అందులో రిజిస్టర్ అయిన ప్రాపర్టీస్ అనమాట.
ఇవి అన్నీ కూడా immovable permanent properties. Andaman and Nicobar ఐలాండ్స్లో 150, ఆంధ్రప్రదేశ్లో 10,708, అస్సాంలో 1616, బీహార్లో షియా ముస్లిమ్స్ కిందకుండేవి 1672, సున్నీ ముస్లిమ్స్ కిందకుండేవి 6480, చండీగఢ్ 34, ఛత్తీస్గఢ్ 2665, దాద్రా నగర్ హవేలీ 32, ఆ తర్వాత ఢిల్లీ 1047, గుజరాత్ 30,881, హర్యానా 23,117, హిమాచల్ ప్రదేశ్ 4,494, జార్ఖండ్ 435, జమ్మూ అండ్ కాశ్మీర్ 32,506, కర్ణాటక 58,578, కేరళ 49,019, లక్షద్వీప్ 896, మధ్యప్రదేశ్ 31,342, మహారాష్ట్ర 31,716, మణిపూర్ 966, మేఘాలయ 58, ఒడిషా 8,510, పాండిచ్చేరి 693, పంజాబ్ 58,608, రాజస్థాన్ 24,774, తమిళనాడు 60,223 హైయెస్ట్ అని చెప్పొచ్చు. ఆ తర్వాత త్రిపుర 2,643, తెలంగాణ 41,567, ఇది ఇంకా హైయెస్ట్. ఉత్తరప్రదేశ్ అన్నిటికన్నా హైయెస్ట్. సున్నీ ముస్లిమ్స్ 1,99,701, ఉత్తరప్రదేశ్లోని షియా ముస్లిమ్స్ దగ్గర 15,006, ఉత్తరాఖండ్ 5,317, వెస్ట్ బెంగాల్ ఇంకా హైయెస్ట్ 80,480. ఇవి ఇన్ని ప్రాపర్టీస్ వక్ఫ్ కిందకున్నాయి. తమిళనాడులో కొన్ని కొన్ని ఊర్లనే వక్ఫ్ కింద చెప్పారు. బట్ వాటన్నిటి జోలికి నేను వెళ్ళట్లేదు, అలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్ద వీడియో అవుతుంది కాబట్టి. కానీ చెన్నైలోని ఒక్క విషయాన్ని మీకు చెప్తాను. ఇక్కడ సుమారు 1000 సంవత్సరాల నాటిది ఒక గుడి ఉంది. చెన్నైలోని మైలాపూర్లో ఉంటుంది. అది వచ్చేసి కచేరీ రోడ్డు ఉంటుంది. ఆ కచేరీ రోడ్లో ఈ దేవాలయం ఉంటుంది, పేయాళ్వార్ దేవాలయం. అంటే మనకి వైష్ణవ సాంప్రదాయంలో 12 మంది ఆళ్వార్లు ఉంటారు కదా, వాళ్ళల్లో ఒకరు ఈ పేయాళ్వారు. ఇతనికి 1000 సంవత్సరాల నాటి గుడి ఉంది. కానీ అది కూడా వక్ఫ్ కిందకే వస్తుందని చెప్పారు. కానీ ఇక్కడ కొసమెరుపు ఏంటంటే కచేరీ రోడ్లో ఉన్న ఒక మసీదుకి 144 ఎకరాల భూమి ఉందంట. ఆ భూమిలోనే ఈ పేయాళ్వార్ దేవాలయం ఉంది. అందువల్ల అది కూడా వకఫ్ కిందకే వస్తుంది అంటారు. ఇది చెప్పడం ఎవరో చెప్పింది కాదండి, తమిళనాడు వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ ఉంటారు కదా, అబ్దుల్ రెహమాను, ఇతను చెప్పిందే ఈ విషయం. కానీ ఇక్కడ వీళ్ళు చెప్పేది ఏంటంటే 1000 సంవత్సరాల నాటి గుడి అక్కడ మా వక్ఫ్ ల్యాండ్లో ఉంది కదా, కానీ దాన్ని మేము ఏ రోజైనా డిస్టర్బ్ చేసామా? ఎప్పుడు డిస్టర్బ్ చేయలేదు కదా, దాన్ని మా ఆస్తి అని మేము క్లెయిమ్ చేయలేదు కదా, అది అలానే ఉంచాం కదా అనేసి ఏదో సానుభూతి చూపిస్తున్నట్టు చెబుతున్నారు. అసలు 1000 సంవత్సరాల నాటి పురాతనమైన గుడి మీ వక్ఫ్ కిందకి ఎలా వచ్చింది? దానికి మాత్రం వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు. నెక్స్ట్ స్టాలిన్ అండ్ విజయ్ వీళ్ళు ఇద్దరు కూడా, ఈ రెండు పార్టీల వాళ్ళు ఈ బిల్ పాస్ అయిన రోజు టీ నగర్లో అంతా కూడా ప్రొటెస్ట్లు చేశారు. ఎందుకంటే ఇది చాలా ఘోరము, ముస్లింలకు అన్యాయము అనేసి. బట్ వాళ్ళు ప్రెస్ మీట్లో కానివ్వండి, విలేకరులు వెళ్ళి అడిగినప్పుడు కానివ్వండి, ఈ విజయ్ పార్టీ వాళ్ళు మాట్లాడడం చూస్తే నిజంగా చాలా కామెడీగా మాట్లాడారు. వాళ్ళు చెప్పింది ఏంటంటే, మీ ఇంట్లోకి చొరబడి ఎవరైనా మీ ఆస్తులు లాక్కుంటే మీరు ఊరుకుంటారా అనేసి. అంటే ఇప్పుడు దాని గురించే కదా ఈ బిల్లుకి అమెండ్మెంట్స్ అన్ని తీసుకొచ్చింది. ఎవరు ఆస్తులు పడితే వాళ్ళ ఆస్తులు వీళ్ళు లాక్కుంటున్న దాని వల్లే కదా ఈ బిల్లు తీసుకొచ్చింది. అది కూడా తెలియకుండా వాళ్ళకి ఈ ప్రొటెస్ట్లు చేయడము ఇవంతా గందరగోళం చేశారు. బట్ వీళ్ళు ఇద్దరూ తెలుసుకోవాలి, మైలాపూర్ అంటేనే అది దేవాలయాలకి ప్రసిద్ధి. ఆ ప్లేస్లో వీళ్ళకి ఇన్ని ఎకరాలు ఎలా వచ్చాయి? 1000 సంవత్సరాల పై పురాతనమైన గుడి వీళ్ళ వక్ఫ్ కిందకి ఎలా వస్తుంది? దానికోసం కదా వీళ్ళు పోరాడాలి. బట్ అవన్నీ వీళ్ళకి పట్టవు, జస్ట్ ఓట్లు మాత్రమే కావాలి. మీకేమనిపించిందో ఖచ్చితంగా కమెంట్స్లో రాయండి. అదేవిధంగా మన ఛానల్లో ఉండే ప్రీవియస్ వీడియోస్ అన్ని చూడండి. నేను కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని మీకు అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసానికి ట్రై చేయండి. నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే మాత్రం వీలైనంత ఎక్కువ మందికి ఇటువంటి వీడియోస్ షేర్ చేస్తానికి ట్రై చేయండి. Thanks for watching. జై హింద్.